om నమః శివాయ. కాశీలో 12 సూర్యశక్తి కేంద్రాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకటి. దీనిని సాంబాదిత్యుడు అని అంటారు. కృష్ణుడికి జాంబవతికి 16 సోమవారాల వ్రతఫల పుణ్యం ద్వారా జన్మించిన పుత్రుడు సాంబుడు. సాంబుడు తన అందాన్ని చూసి మిడిసిపడి అందరినీ అవమానిస్తూ నారద మహర్షిని కూడా అవమానిస్తాడు. దానికి నారద మహర్షి నీవు కుష్ఠరోగివి కమ్ము అని శపించగా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి సాంబుడు చెప్తాడు, ఎవరి కర్మను వాడు అనుభవించాలి, నేను నిమిత్త మాత్రుణ్ణు, నీవు ఇప్పటిదాకా చేసిన కర్మకి నీవు అనుభవిస్తున్నావు కాబట్టి వెళ్ళి తపస్సు చేసుకో అని కృష్ణుడు చెప్పగా సాంబుడు దేశమంతా తిరిగి చివరికి కాశీలో ఒక చోట కూర్చుని తపస్సు చేయగా ఆ సూర్యుడి దయవల్ల ఆ కుష్ఠరోగం పోయింది. అక్కడే సాంబుడు ఆదిత్య ప్రతిష్ఠ చేశాడు. ఈ ప్రదేశంలో ఉన్న ఈ సూర్యుడిని సాంబాదిత్యుడు అంటారు. ఇది కాశీలో ఉన్న సూరజ్కుండ్ దగ్గర ప్రక్కనే ఈ సాంబాదిత్యుడి ఆలయం ఉంది. సూరజ్కుండ్ గూర్చి కాశీఖండంలో చెప్పబడింది. ఇక్కడ స్నానం చేసిన వారికి జీవితంలో చర్మ వ్యాధులు దరిచేరవు అని చెప్పడం జరిగింది.